చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసినప్పుడు జడ్జీల మీద, రిమాండ్కి పంపించిన జడ్జి మీద, కొందరు హైకోర్టు జడ్జీల మీద కూడా తీవ్రమైన దూషణలకు దిగారు. ఇందులో సీనియర్ ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్సీలుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. దీని మీద advocate general Sriram criminal contempt కింద వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ విచారణకు స్వీకరించిన హైకోర్టు వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వండి అని చెప్పి అయితే తదుపరి విచారణ వాయిదా వేసింది. అయితే ఈరోజు మళ్ళీ అది విచారణకు వచ్చింది. విచారణకు వస్తే ఇరవై ఆరు మందికి నోటీసులు ఇవ్వమని చెప్పారు. ఇందులో అందులో ఐదు మంది అడ్రస్లు ఎక్కడున్నాయో దొరకట్లేదట. ఇదండి ఈ మధ్య ఎక్కడ చూసినా ఇవే వినిపిస్తున్నాయి. ఉండవల్లి అరుణ్ కుమార్ గారి పిటిషన్, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ సిబిఐకి ఇవ్వాలి అని వేసిన ఆయన పిటిషన్లో కూడా అడ్రస్లు దొరకలేదు. ఆ అడ్రస్లో వాళ్ళకు నోటీసులు పంపించే వాయిదాల మీద వాయిదా పడుతూ ఉంది. ఈసారి మళ్ళీ ఇందులో ఐదు మందివి మళ్ళీ వాళ్ళవే అడ్రస్లు దొరకలేదట. మళ్ళీ వాళ్ళ అడ్రస్లు ఎత్తుక్కొని నోటీసులు పంపించండి అని చెప్పి తదుపరి విచారణ నాలుగు వారాలకు వాయిదా వేసింది హైకోర్టు. ఈ అడ్రస్లు దొరకకపోవడం, వాళ్ళని ఫైండ్ అవుట్ చేయలేకపోవడం, వరుస పెట్టి విచారణలు వాయిదా పడడం, ఈ చంద్రబాబు గారికి సంబంధించి ఏ కేసు కూడా ఈ ఎన్నికలు అయిపోయేంత వరకు కూడా కనీసం విచారణ ఒక అడుగు ముందుకు కూడా పడేటట్లు లేదు. జడ్జీలను దూషించడం అంటే నాకు మళ్ళీ అదే గుర్తొస్తుంది. అప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జీలు ప్రభుత్వం మీద కావాలని వ్యతిరేకంగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా ఉన్నారు అని కొన్ని తీర్పులను ఉటంకించుకుంటూ కొందరు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి తిడితే మనం అప్పుడు తిట్టడానికి తీవ్రంగా వ్యతిరేకించాం. అయితే వాళ్ళు తిడితే దాన్ని సిఐడితో విచారణ చేయించి, సిఐడి సరిగ్గా విచారణ చేయలేని చెప్పి సిబిఐతో విచారణ చేయించి, విదేశాల్లో ఉన్నారు కొందరంటే ఇంటర్పోల్ సహకారంతో వాళ్ళకి రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయండి అని చెప్పి నోటీసులు జారీ చేయించి అది చాలా విచారణ వేగవంతమైంది. చాలామందిని అరెస్ట్ చేశారు. నెల నెలలు బెయిల్ రాలేదు. బెయిల్ వచ్చినా కూడా వాళ్ళు విజయవాడ దాటొద్దండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఇన్ని జరిగినాయి. మరి వాస్తవానికి అప్పుడు చాలా వేగంగా పనిచేసే ఈ మా వ్యవస్థలు, వ్యవస్థలు అంటే మీకు తెలుసుగా, మరి ఇప్పుడు ఎందుకు అంత నత్తనడకన? ఏమోలే, ఎవరికి ఏం కారణాలు ఉన్నాయో మనకెట్ట తెలుస్తుంది.